నమస్తే, welcome to three T T V news.
ప్రభుత్వ స్థలాన్ని ప్రైవేటు వ్యక్తులకు అప్పనంగా కట్టబెట్టడాన్ని ఖండిస్తున్నాం. భూత్పూర్ మండల అమిస్తాపూర్ శివారులోని సర్వేనెంబర్ ఐదు వందల ఇరవై ఏడులో నల్లగుట్ట ప్రైవేటు వ్యక్తులకు అప్పనంగా కట్టబెట్టాడని నిరసిస్తూ సిద్దయ్యపల్లి తాండా గ్రామస్తులు నల్లగుట్ట ప్రాంతం నుంచి భూత్పూర్ ఎంఆర్ఓ కార్యాలయం వరకు నిరసన ర్యాలీ చేపట్టారు. వారికి మద్దతుగా భారతీయ జనతా పార్టీ భూత్పూర్ మండల శాఖ ర్యాలీలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీజేపీ జిల్లా అధ్యక్షులు పి శ్రీనివాసరెడ్డి, దేవరకద్ర నియోజకవర్గం ఎమ్మెల్యే కంటెస్టెడ్ అభ్యర్థి కొండా ప్రశాంత్ రెడ్డి, మైనార్టీ మోర్చా జిల్లా అధ్యక్షులు ఫారూక్, జిల్లా కార్యదర్శి గాల్రెడ్డి, నాయకులు రాజవర్ధన్ రెడ్డి, మాధవరెడ్డి, నరసింహులు తదితరులు పాల్గొన్నారు.
చేయాలి అమిస్తాపూర్ వాసులకు న్యాయం చేయాలి. అమిస్తాపూర్ వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు, కాపాడుకుందాం అమిస్తాపూర్ కి చెందిన నల్లగుట్ట భూమిని. కాపాడుకుందాం అమిస్తాపూర్ కి చెందిన నల్లగుట్ట భూమిని. కాపాడుకుందాం అమిస్తాపూర్ కి చెందిన ఫైవ్ ట్వంటీ సర్వే నంబర్ని.
అందరికీ నమస్తే. మన గ్రామం కానీ మండలం కానీ పుత్తూరు మండలంలో అందరికి సంబంధించిన మాట ఇది. ఇది ఒక ఫైవ్ ట్వంటీ సెవెన్ భూమి అనేది ఇక్కడ మా చుట్టుపక్కల భూములకు, పశువులకు కానీ, దూళ్ళకు కానీ, మంచి కానీ, చెడు కానీ అన్నిటికీ ఉపయోగపడే భూమి. ఏదో వేరే గ్రామం మంచికి ఇవ్వడం అది ఒక ధర్మం కాదు, ఒక న్యాయం కాదు. ఇంకోటి అది అటువంటి పని చేయకూడదు కూడా. మన గ్రామస్తులు కూడా, పేద మనుషులు కానీ, ఒక ఎంఆర్ఓ కానీ, మన కలెక్టర్ అమ్మ కానీ, ఎవరైనా కానీ అటువంటి పని చేయకూడదు. సమస్య దయచేసి ఈ పొలాలు ఏమున్నాయో, ఈ మనకు దూళ్ళకి ఇలా మూడల గిరిజనులు ఉంటారు, వాళ్ళ పశువులకు ఊళ్ళకు దానికి దీనికి ఉపయోగపడే పొలాలు, కట్టె పుల్లను రాయి రప్పని తీసుకుపోయే పొలాలు, ఇంటి ముందర మురం కావాలంటే కొట్టుకునేటోళ్ళు, ఇవన్నీ మీరు ఆక్యుపై చేసుకుంటే ఇక్కడ ఉన్న వాళ్ళు ఏం పరిస్థితి చేయాలి, వాళ్ళు ఏం బతకాలి, ఇట్లా చేయాలి? మీరు దయచేసి మీరు అందరూ ఆలోచన చేయండి. చేసి పేద మనుషులు అనేది సమస్య ఒకటి తీర్కోండి. దానికి ఒక అందం ఉంటుంది, బాగుంటుంది. ఇబ్బంది పెట్టకండి. ఇక్కడ చుట్టుపక్కల గ్రామాలకు ఇబ్బంది పెట్టకండి. పొలాలు దున్నుకుంటే కూడా ఇబ్బంది పెట్టకండి. అది ఒకటి దయచేసి నిలుపుకోండి.
అంటే ఇప్పుడు ఈ ఈ పొలాలు అనేది ఎవరికి ఇస్తున్నారు?
అది ఎక్కడో వేరే గ్రామానికి తెలియదు.
ఆ.
అక్కడ అడ్డకాలు ఎవరు కందూరు అంట ఎవరెవరో చెప్పుకుంటున్నారు. ఇవన్నీ చెప్పి అట్లే వాళ్ళు ఏం చేస్తారో తెలియదు.
అంటే దేని దేనికో దేనికోసం?
ఇంకా దానికి ఏం ఫ్యాక్టరీ పెట్టుకుంటారా, ఏం చేస్తారో మాకే తెలియదు. వాళ్ళకైతే వాళ్ళకి ఇచ్చారని మాకు ఒకటి ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత మేము ఏదో తిప్పల పడుతున్నాం. ఇక
అంటే గతంలో కూడా ఎవరికైనా ఇచ్చారు?
ఏం ఇయ్యలే అటువంటి. మేము మా తాత ముత్తాతలకి వెళ్ళి ఎవరికైతే పోలేదు. ఏం ఉన్నది ఎవరికి ఉందా పక్కన వాళ్ళకు ఉన్నా కానీ వాళ్ళే చేసుకుంటారు, వాళ్ళే పోతున్నారు, వాళ్ళే ఉన్నారు.
ఎవరు ఎవరు పోలే. ఆ.
ఎవరికి ఏం చేయలే, ఇల్లు వచ్చిన వాళ్ళు కూడా ఇంటి జరగలేరు. ఏముందో ఈయన ఉంది అది. అటువంటి ఏమైనా చేయకుండా అని చెప్తున్నాం.
ఎంత సర్వే నెంబర్ ఎంత?
ఐదు వందల ఇరవై ఏడు.
మీరు మా
గుట్ట మేము లంబడోళ్ళం కానీ సిగాపల్లం కానీ మాకు దూళ్ళకు కానీ పశువులకు కానీ గొర్రెలకు కానీ జీవాలకు కానీ అన్నిటికీ మాకు ఉంది ఇది సవలతు. మొరం కానీ ఇల్లు కట్టుకుంది కానీ ఏటికైనా మంచిగా ఉంది. ఇప్పుడు అమ్మాలంటే మేము ఎక్కడ పోవాలి? అది మా పరిస్థితి. ఇప్పుడు గుట్ట ఏవో అమ్ముతామంటున్నారు. పోయినసారి రెండు మూడు నెలల కింద ఆపినాం, మళ్ళీ ఇప్పుడు పుకారాలు వేస్తుంది. అందు గురించి మా తిప్పలు ఇది. మీరు కలెక్టర్ కానీ ఎంఆర్ఓ కానీ తహసీల్దార్ కానీ దయచేసి మా మీద కన్ను ఉంచాలి.
మీరు కలుస్తారా ఇప్పుడు ఈ రోజు ఎవరినైనా కలుస్తారా?
మేము ఈ రోజు కలెక్టర్ మాకు కలవాలని ఉంది.
అంటే ఇప్పుడు ఒక గుట్ట అమ్మాలంటే కలెక్టరు, మైనింగ్ వీళ్ళందరి పర్మిషన్లు కావాలి కదా, మరి వాళ్ళందరి పర్మిషన్ ఇచ్చిందా?
ఆ కలెక్టర్ మేడం ఇచ్చిందంట, నిన్న మొన్న పుకారాలు వేస్తుంది, రాసి ఇచ్చిందంట కలెక్టర్ మేడం.
ఆ.
అందుకే ఆ మేడం మా నల్లగుట్టనే ఉందా, మిశ్రమం గుట్టనే ఉందా, పక్కన చుట్టుముట్టు మహబూబ్నగర్ డిస్ట్రిక్ట్లో ఏడన్నా ఉంది కదా గుట్టలు కట్టుకున్నా అని ఇది రాసి ఇచ్చింది. దానికి మాకు ఉపయోగపడలేదు. ఈ గుట్ట మాకు కావాలి. నా మా పానమైనా సరే మేము అంతా చచ్చిపోయినా సరే కానీ గుట్ట మాత్రం ఇవ్వడం
వాళ్ళకి ఇచ్చిన టైంలో మిమ్మల్ని ఏమన్నా అడిగిందా మరి?
అడగలే. మా ఎవ్వరికి గ్రామస్తులకు తాండలో కానీ ఊరోళ్ళ కానీ ఎవరికి అడగలే.
ఉమ్.
అడగకుండానే అక్కడి దగ్గరనే అమ్మింది.
దీనిపైన ఏ, దీని వెనుక ఉన్నారని ఎవరెవరు ఉన్నారో మీకు మీకు అనిపిస్తుంది అనుమానం?
మా అనుమానం ఇక్కడ ఎవరు టీఆర్ఎస్ వాళ్ళు అప్పుడు అమ్మిండ్రని పుగారాలు వేసింది. ఇంకా ఓళ్ళు వాళ్ళ కార్యకర్తలు వాళ్ళు లీడర్లు వాళ్ళు అమ్మినారు. అప్పుడు పుగారాలు వేస్తే మా పిల్లలు కానీ సిరా పిల్లలు కానీ పోయి ధర్నా చేసి ఆపిండ్రు. మళ్ళీ ఇప్పుడు మధ్యలో పుగారాలు వేస్తుంది.
శంకర్,
అదే ఫైవ్ ట్వంటీ సెవెన్ సర్వే నెంబర్ను కందూరు నారాయణ రెడ్డి గాని వ్యక్తికి ఇంతకుముందు టూ థౌసండ్ ట్వంటీ టూలో అలాట్ చేసిండని టీఆర్ఎస్ ప్రభుత్వంలో అలాట్ చేసినప్పుడు అలాట్ చేస్తే సేమ్ ఇదే ప్రాసెస్లో అందరం తాండా నుంచి ప్రతి ఒక్కరం వెళ్ళి దాన్ని ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి ధర్నా చేసి ముట్టడి చేసి కొద్దిగా వినతి పత్రం ఇవ్వడం వల్ల అది ఎక్కడనో ఆగిపోయింది. మళ్ళీ ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ ఈ ప్రభుత్వంలో కూడా సేమ్ అదే అదే వ్యక్తికి చెందిన ఫైవ్ ట్వంటీ సెవెన్ నల్లగుట్ట అదే వ్యక్తికి మళ్ళీ ఆక్యుపై చేస్తున్నారు అనేది తెలిసింది. అందుకే ఖచ్చితంగా దాన్ని ఆపాలనే విషయంలో మేము ఈరోజు ఎంఆర్ఓ ఆఫీస్ ముట్టడికి అంటే ధర్నాకి వెళ్తున్నాము. తాండతో ఇక్కడ నుంచి తాండా నుంచి ఎంఆర్ఓ ఆఫీస్ వరకు పాదయాత్ర వెళ్ళాలని సూచించుకున్నాము.
అంటే దీంట్లో మీకు బాధితులు ఎంతమంది ఉన్నారు? ఎన్ని ఎన్ని ఎకరాలు ఉన్నారు?
తాండా మొత్తానికి బాధితులే, ఎందుకంటే మేము టెంపుల్ కట్టుకున్నాం అక్కడ ఒక దగ్గర. శ్మశాన వాటికలు లేవు మాకు. శ్మశాన వాటికలు ఇప్పుడు సిదాపల్లికి లేదు, మాకు లేదు, ఇక్కడ ఉన్న చుట్టుపక్కల తాండా వాళ్ళకి ఎవరికి లేదు. శ్మశాన వాటిక కావాలి మాకు, టెంపుల్స్ కావాలి, శివాలయాల టెంపుల్ లేదు మాకు, ఇంకొకటి టెంపుల్లో కావాలి, శ్మశాన వాటిక, ఇవన్నీ మాకు సవలతు ఉన్నాయన్న. ఇప్పుడు ఇంకొకటి అంటే ఆవులు గేదెలు అన్నీ ఉన్నాయి, అవి కూడా ఏం మేపాలన్నా కూడా గుట్టకే రావాల్సి వస్తుంది. మాకు గుట్ట లేకపోతే మాకు వేరే ఆధారం లేదు. ఏమన్నా మాకు టైం పాస్ కాకుండా యూత్ కూడా పిల్లలందరూ వెళ్ళి గుట్టకి ఆలోచన చేస్తారు. స్కూల్ కూడా గుట్టలోనే ఉంది, మాకున్న సవలతులు మొత్తం గుట్టలోనే ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా గుట్టను మేము మా ప్రాణాలు పోయినా సరే ఏమైనా సరే ఖచ్చితంగా మా గుట్టను మాత్రం మేము కాపాడగలుగుతాం. అందుకని ఈరోజు వెళ్తున్నాం ఎంఆర్ఓ ఆఫీస్కు ముట్టడి చేయడానికి వెళ్తున్నాం వినతి పత్రం ఇవ్వడానికి.
భవిష్యత్తులో కూడా దీని- దీనిపైన భవిష్యత్తులో పెద్ద కార్యాచరణ తీసుకునే ప్లాన్ ఏమైనా ఉందా?
ఖచ్చితంగా ఏమన్నా కానీ గుట్ట మాత్రం మేము కాపాడుకుంటాం. అది ఎవరికైనా రాని, ఏ ప్రభుత్వం రాని ఇంకో ప్రభుత్వం రాని, తర్వాత ఏ ప్రభుత్వం వచ్చినా గుట్ట మాత్రం మా దగ్గర నుంచి ఎవరు తీసుకెళ్ళలేరు.